రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు, నిత్య పోరాట యోధుడు గౌరవనీయులు ఈటల రాజేందర్ గారు.
ఎట్లా ఇప్పుడు అనుసరించిన తర్వాత మర్చిపోయేసింది.
అందరికీ మీకు అందరికీ 10,000 నమస్కారం. ఈసారి మాకు ఉంగరం గుర్తు వేసి మాకు గెలిపించగలరు మీరందరూ.
ముఖ్యులు, ప్రముఖులు ఎంపీ రాజేంద్ర అన్న గారికి ఉప్పల్ గ్రామానికి స్వాగతం, సుస్వాగతం. తమ విలువైన సమయాన్ని మా కోసం, నన్ను గెలిపించడం కోసం ఈ ఉప్పల్ గ్రామానికి వెచ్చించినందుకు నేను రుణపడి ఉంటాను. నేను ఉప్పల్ గ్రామానికి సర్పంచ్గా పోటీ చేశాను. నా గుర్తు ఉంగరం గుర్తు. నేను మాజీ ఎంపీటీసీగా నన్ను ఉప్పల్ గ్రామంలో ఎన్నుకున్నారు. మీ సువర్ణ అవకాశాన్ని ఉప్పల్ సర్పంచ్గా నన్ను ఎన్నుకొని గ్రామానికి నేను ఇంకా నా పరిధిలో ఉప్పల్ సర్పంచ్గా నన్ను ఎన్నుకొని మీ అందరి అభిమానాన్ని నేను పొందే విధంగా నన్ను ఆశీర్వదించి దీవించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. గ్రామానికి సేవ చేసే భాగ్యాన్ని.
వచ్చిన ఒకటి రెండేళ్ళు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చి. ఈ ఊర్లో ఏమైనా పని చేసిందా? చేసిందా? హామీల గురించి వాడు మాట్లాడిండు, ఆ హామీలు అమలు కాలేదని మీరే చెప్పిండ్రు. కానీ ఇంకా 3 ఏళ్ళు ఉందట, మేమేదో ఒరగబెడతామని చెప్పి ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థి వస్తున్నాడు. 2 ఏళ్ళు చేయని పని 3 ఏళ్లలో చేస్తాననేటువంటి బట్టి మోసం కాబట్టి ఆలోచించమని చెప్పి కోరుతున్నాను.
రెండవ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆనాడు చాలా మాటలు చెప్పింది. మీరు ఆనాటి వాళ్ళ వీడియోలు ఎప్పుడైనా చూడండి. మాకు గెలిపిస్తే మా తాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే 1200 కోట్ల రూపాయలు తెచ్చి ఒక డల్లాస్ నగరం లాగా, ఒక న్యూయార్క్ లాగా చేస్తా అంటే సప్పట్లు కొట్టిండు, ఈలలు కొట్టిండు. 2 ఏళ్ళు అవుతుంది. ఎమ్మెల్యే ఒక్క రూపాయి పని చేసిందా? చేసిందా? చెయ్యకపోగా కనీసం నేను చనిపోతానో, పెళ్ళిళ్ళు అయితేనో, మంచి కొడుతుకో వచ్చింది ఎప్పుడైనా? కానీ ఆయన మాట్లాడతాడు, ఈటల రాజేందర్ గారు ఏంది అని. నేను ఈ గడ్డ బిడ్డను, నా చరిత్ర అంతా మీ కళ్ళ ముందు ఉంటుంది. గొప్ప చరిత్ర ఇవ ఈ ఉప్పల్ రైల్వే పట్టాల మీద 48 గంటలు, 72 గంటలు ఫైరింగ్ చేస్తామని చెప్పి బెదిరించిన, వందల మంది పోలీసులు కవాతులు చేసినా కాల్చుకున్న కొడక కానీ తెలంగాణ ఉద్యమ సెగ ఢిల్లీ దాకా చేరాలని చెప్పి కొట్లాడిన దాంట్లో మీ బిడ్డగా నేను ఉన్న విషయం మీకు తెలుసు, మీరు కూడా ఉన్నారు నాతో పాటు. ఇవాళ రాష్ట్రం వచ్చిన తర్వాత అవకాశం వచ్చింది, ఏం చేస్తున్నా అవన్నీ మీ కళ్ళ ముందు ఉన్నాయి. కరీంనగర్ వరంగల్కు 4 లేన్ రోడ్ ఉండదు, కానీ హుజూరాబాద్ పరకాలకు మాత్రం 4 లేన్ రోడ్ ఉంటుంది. ఇవాళ హుజూరాబాద్ జమ్మికుంటకు 4 లేన్ రోడ్ ఉంటుంది. ఇవాళ నీరడి కాడు తన మడి ఎండ పెట్టుకోవద్దని ఆనాడు అవకాశం వస్తే ఎంత చేయాలంత చేసిన. ఇవాళ వాళ్ళు తట్టడి మట్టి తీయలేని వాళ్ళు, కూట్లే ఇసుక తీయలేని వాళ్ళు ఇవాళ ఏట్ల ఇసుక తీసినట్టుగా వారు మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి మాటలు మీరు నమ్మడానికి సిద్ధంగా లేరని తెలిసినప్పుడు కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పి కోరుతున్నా. ఇవాళ ఎంపీటీసీ అరుణమ్మ మాట్లాడుతున్నారు. అరుణమ్మ చిన్న ప్రాణం. ఒక వార్డు మెంబర్కు, ఒక సర్పంచ్కు, ఒక ఎంపీటీసీకి ఎంత ఉంటుంది పనుసు మీకు తెలుసా? ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు డబ్బులు 15th finance పైసలు రాకపోతే మన గ్రామంలో పనిచేసే సభలకు కూడా జీతాలు ఇచ్చే దమ్ము ప్రభుత్వాన్ని లేదు, గుర్తుపెట్టుకోండి. అడగండి మీరు ఎప్పుడన్నా. గతంలో సర్పంచ్ చేసిన వాళ్ళు ఈ గ్రామంలో పనిచేస్తే వాళ్ళ బిల్లులు రాక తిరుగుతా ఉన్నారు ఆఫీసుల చుట్టూ. మొట్టమొదటిసారిగా ఈ దేశంలో, అందులో తెలంగాణలో ఇవాళ మోడీ గారు డబ్బులు పంపిస్తే తప్ప అభివృద్ధి జరగట్లేదు. నీ పచ్చగా చెట్లే పెరిగే చెట్లకు, నీవు తినే బియ్యానికి, ఇవాళ కట్టే గ్రామ పంచాయతీ భవనాలకు, అంగన్వాడీ భవనాలకు, నడిచే మళ్ళీ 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 నేను గుర్తు చేయదలుచుకోలేదు. గతం గత అయిపోయింది, అయిపోయింది. ఇప్పటికి కూడా వందల మంది నా దగ్గరికి వస్తున్నారు. ఫీజులు కట్టు బిడ్డ, సీట్లు ఇప్పి బిడ్డ, వైద్యం చేయించు బిడ్డ. ఎన్నడూ 360 రోజులు 25 ఏళ్ళుగా ఏ సేవ చేస్తున్నాో ఇప్పుడు కూడా హుజూరాబాద్ ప్రజానికానికి అదే పద్ధతిలో సేవ చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా దానికి తక్కువ చేసే పరిస్థితి లేదు.